Hi, hello, welcome to Maths Medium. ఈరోజు మనం మ్యాథ్స్ మీడియంలో మ్యాథ్స్ పెడగాజీ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఈరోజు ఈ వీడియోలో టాపిక్స్ వచ్చేసి mathematics nature, teaching methods, problems of teaching in mathematics, Van Hiele theory వరకు డిస్కస్ చేసుకుందాం. రిమైనింగ్ అనేది పార్ట్ 2 వీడియోలో డిస్కస్ చేసుకుందాం, లేదంటే వీడియో లెంగ్దీ అయిపోతుంది. So moving to the first slide, mathematics and its nature. So mathematics అనేది అబ్స్ట్రాక్ట్ ఉంటుంది, deals with symbols, numbers and logical structures. So మనకి సింబల్స్, నంబర్స్, లాజికల్ స్ట్రక్చర్తో ఉండేదే అబ్స్ట్రాక్టిజం అంటాం అనమాట. మ్యాథమెటికల్ లాజిక్తో కూడి ఉంటుంది. Follows précis and reasoning and proofs. It means 1 + 2 అనుకున్నామంటే అది is equal to 3, మీరు ఎలా చేసినా సరే. సో అది logical, follows précis, reasoning and proofs అనమాట. Universal, applies to all fields of science and daily life. So maths లేనిదే మనకి రోజు గడవదు. Pattern based, identifies relationships and regularities in natures. So మనకి ఒక ప్యాటర్న్ని ఫాలో అయితే రీజనింగ్ అవ్వచ్చు, మ్యాథమెటిక్స్ అవ్వచ్చు, ప్యాటర్న్ అనేది సేమ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్రిగ్నోమెట్రిక్ థియరీస్ అనుకుందాం, ఫార్ములాస్ అనుకుందాం, అవన్నీ సేమ్ ఐడెంటికల్ రిలేషన్షిప్సే ఉంటాయి. మ్యాథమెటిక్స్ నేచర్ అనేది abstract, logical, universal and pattern based అనమాట. టీచింగ్ మెథడ్స్ చూద్దాం. మ్యాథమెటిక్స్లో టీచింగ్ మెథడ్స్ అనేటివి చాలా ఈజీ అండ్ సింపుల్ ఉంటాయి. Lecture method, inductive method, deductive method, analytical synthetic and heuristic method. Lecture method అంటే a teacher-centered approach where information is delivered verbally to students. Lecture method అంటే బోర్డ్ మీద సమ్ డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం. సో ఇక్కడ స్టూడెంట్ అనే వాళ్ళు ప్యాసివ్ ఉంటారు, టీచర్ అనే వాళ్ళే ఓన్లీ యాక్టివ్గా ఉంటారు. Next inductive method, learning through specific examples leading to general principles or rules. So మనం ఫస్ట్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి ప్రిన్సిపల్ వైపుకు తీసుకెళ్లేదే ఇండక్టివ్ మెథడ్ అనమాట. Next coming to the deductive method, learning by applying general principles to specific cases. అంటే డిడక్టివ్ మెథడ్స్ అన్ని మనం for example geometry, algebraic expressions ఇవన్నీ మనం డిడక్టివ్ టైప్ ఆఫ్ మెథడ్స్ అని అంటాం. అంటే ఫస్ట్ మనం ప్రిన్సిపల్ రూల్ ఇచ్చేస్తాం, a + b whole square అని ఇచ్చేసి పిల్లలకి x + 3 whole square ని మనం ఫైండ్ అవుట్ చేయమని చెప్పడం. సో అది డిడక్టివ్ మెథడ్ కిందకు వస్తుంది. Next analytical synthetic method. Analytical breaks the problem into parts while synthetic combines the known facts to form conclusion. So మనం చాలా sums RHS is equal to LHS sums చేస్తూ ఉంటాం మ్యాథ్స్లో. సో ఇక్కడ ఆర్హెచ్ఎస్ అంటే రైట్ హ్యాండ్ సైడ్, ఎల్హెచ్ఎస్ అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్. ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉండే ప్రాబ్లమ్ని మనం బ్రేక్స్ చేస్తే అది అనలైటికల్ మెథడ్ అవుతుంది. వైల్ ఎల్హెచ్ఎస్ లేదా ఆర్హెచ్ఎస్ తీసుకొని మనం ఇచ్చిన క్వశ్చన్ని ప్రూవ్ చేసేది సింథటిక్ మెథడ్ అవుతుంది అనమాట. Heuristic method encourages students to explore, discover and solve problems independently. So heuristic method అనేది మనం ప్రాజెక్ట్ వర్క్ ఇస్తాం పిల్లలకి, సో అది హ్యూరిస్టిక్ మెథడ్ కిందకు వస్తుంది. ఇది పిల్లలు వాళ్ళంతట వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసి డిస్కవర్ చేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. ఆల్ ఆఫ్ టీచింగ్ మెథడ్స్లో which one is better అంటే మనం హ్యూరిస్టిక్ మెథడ్ అని చెప్పేయచ్చు అనమాట. సీ here question, ఇది మ్యాథమెటికల్ టీచింగ్ మెథడ్స్ గురించి. The heuristic method in mathematics teaching mainly encourages memorization of formulas, teacher led explanation, learning by discovering and exploring, writing long answers. So we all know option C, learning by discovering and exploring అనేది హ్యూరిస్టిక్ మెథడ్ కిందకి వస్తుందన్నమాట. Problems of teaching in mathematics. Fear and failure అంటే మనం మ్యాథమెటిక్స్ టీచ్ చేస్తాం 100%, బట్ మనకి రిజల్ట్ అనేది రాదు. ఎందుకు అంటే fear and failure, disappointing curriculum, inadequate teachers, gender issues, other systematic problems. Fear and failure, anxiety about making mistakes hinders learning and confidence. So వీళ్ళకి కరిక్యులం వల్ల అంటే మనకి ఉండే సిలబస్ ఎక్కువ వల్ల టీచర్స్ అనేవాళ్ళు డైరెక్ట్గా వచ్చి బోర్డు మీద సమ్ ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తారు. 50% ఆఫ్ the students cope up అవడానికి ట్రై చేస్తారు. రిమైనింగ్ 50% ఆఫ్ స్టూడెంట్స్ అనేది అబ్బా ఈ మెథడ్ నాకు తప్పు వస్తుంది అని చెప్పి ఆ ఫియర్తోనే నేర్చుకోరు, దానివల్ల ఫెయిల్యూర్ వస్తుంది. నెక్స్ట్ కరిక్యులం, మనకి outdated irrelevant content reduce to student engagement. So ఎప్పుడో పాత మెథడ్స్, పాత కంటెంట్ తీసుకొచ్చి కొత్త టెక్స్ట్ బుక్స్లో పెట్టినా సరే వాటితో కోపప్ అవ్వలేరు. ఇన్అడిక్వేట్ టీచర్స్ అంటే lack of training, motivation affects teaching quality. So ఇప్పుడు 2020 సెంచరీకి ఎంత అవసరమో అంత ఎఫెక్టివ్గా చెప్పే టీచర్స్ ఉన్నప్పుడు స్టూడెంట్స్ అనేవాళ్ళు సిలబస్తో జర్నీ చేయగలరు. అది కానీ ఒకవేళ డిఫరెంట్ ఉందనుకో వాళ్ళు ఈజీగా గెయిన్ చేయలేరు అనమాట. Next gender issues, biases and societal norms limit equal opportunities in education. So girls మ్యాథ్స్లో వీక్, బాయ్సే బాగా చదువుతారు. సో ఇలాంటి ఆఫర్స్ ఇవ్వకుండా, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇవ్వకుండా ఎడ్యుకేషన్లో మనమే తెలిసి తెలియకుండానే జెండర్ ఇష్యూస్ని మనం తీసుకొస్తాం అనమాట. Next other systematic problems, lack of resources, poor infrastructure and policy gap hinders learning. So ఇక్కడ ల్యాక్ ఆఫ్ రిసోర్సెస్ అంటే ఇప్పుడు maths circumference of a circle మనం టీచ్ చేయాలి. సో అది డైరెక్ట్గా బోర్డు మీద టీచ్ చేసే బదులు ఒక యాక్టివిటీ పెట్టి పిల్లల ద్వారా చేపిస్తే కరెక్ట్. కానీ రిసోర్సెస్ అనేటివి లేక కొన్ని స్కూల్స్లో పిల్లలకి మ్యాథ్స్ ఎంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అయినా సరే వాళ్ళకి అందకుండా పోతుంది అనమాట. Next Van Hiele theory. So మనకి ఎవ్రీ టెట్ కానీ సీటెట్ కానీ ఈ క్వశ్చన్ లేకుండా మనకి రాదు. వాన్ హీలే అని అతను జామెట్రికల్ థింకింగ్ ఒక స్టూడెంట్కి ఎలా ఉంటుంది అని చెప్పి మనకి ఒక విజువలైజేషన్ చూపించారనమాట. అదే ఇక్కడ level 0, level 1, level 2, level 3, level 4. Visualization అంటే level 0, recognizing shapes by appearance. మనకి ఇది first class to third class మనకి పిల్లలకి విజువలైజేషన్ షేప్స్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. Next analysis, identifying properties of shapes. So level 1 అనమాట. సో వీళ్ళకి ప్రాపర్టీస్ అనేది మనం ఎప్పుడు చెప్తాం, ఫోర్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ నుంచి ప్రాపర్టీస్ అంటే square has 4 sides, 4 corners లేదా 2 డయాగ్నల్స్, ఇవన్నీ మనం అనలైజ్ చేయడానికి చెప్తాం. నెక్స్ట్ ఫార్మల్ డిడక్షన్ అంటే level 2, understanding relationship between properties, అంటే ప్రాపర్టీస్ని రిలేషన్ చేసుకోవడం అంట, అంటే 6th క్లాస్లో వస్తుంది. Formal deduction level 3, formal deduction using logical reasoning and proofs అనమాట. మనకి ఇది 7th and 8th క్లాసెస్లో మనం వీళ్ళకి like for example triangular formulas కానీ లేదా పారలలోగ్రామ్ కానీ కన్స్ట్రక్షన్ వాటి నుంచి చేస్తాం చూసారా, అదే formal deduction level 3. Next rigour level 4, abstract reasoning and comparing geometrical system. So ఇది మోర్ దాన్ 8th class అనమాట, లైక్ 9th and 10th లేదా ఇంటర్ వాటిల్లో వీళ్ళకి ఇది యూజ్ అవుతుంది. So most of the questions వచ్చి మనకి లెవెల్ 1 నుంచి లెవెల్ 3 వరకే అడుగుతారు. సో క్వశ్చన్ని బట్టి మనం ఆన్సర్ని గెస్ చేయాలి, అంటే ఏ లెవెల్లో స్టూడెంట్ ఉన్నారు అనేది. సో ఇక్కడ ఒక క్వశ్చన్ ప్రొవైడ్ చేస్తాను, మీకు వాన్ హీలే థియరీ అర్థమై ఉంటుంది. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. According to Van Hiele's levels of geometrical thinking, the level at which students recognize shapes by their appearance, అంటే చూసి వాళ్ళు ఎలా చెప్పగలరు, visualization, analysis, informal deduction, deduction. Please do subscribe, share, like and thank you for watching.